హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో బంపర్ ఆఫర్, తొంభై రోజుల రీఛార్జ్ ప్లాన్ భలే ఉంది. ఫ్రీ కాలింగ్, two hundred G B data, O T T benefits కూడా ఉన్నాయి. రిలయన్స్ జియో కోట్లాది మంది కస్టమర్ల కోసం అనేక రీఛార్జ్ ప్లాన్లు అందిస్తుంది. జియో చౌకైన, ఖరీదైన ప్లాన్లు రెండు అందుబాటులో ఉన్నాయి. మీ అవసరానికి తగ్గట్టుగా మీరు ఏదైనా ప్లాన్ ఎంచుకోవచ్చు. దేశంలోనే నెంబర్ వన్ టెలికాం కంపెనీ ఇప్పుడు తొంభై రోజుల పాటు రీఛార్జ్ ప్లాన్తో ముందుకు వచ్చింది. ఇటీవల డేటా, ఓటీటీ యాప్లకు డిమాండ్ చాలా వేగంగా పెరిగింది. అయితే కస్టమర్లు ఆకట్టుకునేందుకు జియో బంపర్ ఆఫర్ ప్రకటించింది. అయితే నలభై ఆరు కోట్ల మంది కస్టమర్ల కోసం రిలయన్స్ జియో పోర్ట్ఫోలియో విభజించింది. జియో టూ జీబీ డేటాతో కూడిన ప్లాన్ కేటగిరీ కలిగి ఉంది. ఈ విభాగంలో జియో తొంభై రోజుల రీఛార్జ్ ప్లాన్ చేర్చింది. ఇందులో లాంగ్ వ్యాలిడిటీతో పాటు ఫ్రీ కాలింగ్తో సహా అనేక ఇతర ఆఫర్స్ ఉన్నాయి. జియో రీఛార్జ్ ప్లాన్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల ధరకు వస్తుంది. ఈ ప్లాన్లో కంపెనీ అన్ని లోకల్ ఎస్టీడీ నెట్వర్క్లో తొంభై రోజుల పాటు అన్లిమిటెడ్ కాలింగ్ అందిస్తుంది. ఈ ప్లాన్తో మీరు ఒకేసారి మూడు నెలలు రీఛార్జ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈ ప్లాన్లో ఎయిర్టెల్ యూజర్లు అన్ని నెట్వర్క్లకు <clears throat> Jio యూజర్లు హండ్రెడ్ ఫ్రీ ఎస్ఎంఎస్లు పొందొచ్చు. జియో తొంభై రోజులకు మొత్తం వన్ ఎయిటీ జీబీ డేటా అందిస్తుంది. అంటే మీరు రోజుకు టూ జీబీ డేటా వినియోగించుకోవచ్చు. ఈ రీఛార్జ్ ప్లాన్ కస్టమర్లు ట్వంటీ జీబీ డేటా కూడా అదనంగా పొందొచ్చు. మీకు తొంభై రోజుల పాటు మొత్తం టూ హండ్రెడ్ జీబీ డేటా అందిస్తుంది. రిలయన్స్ జియో ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్పై అదనపు బెనిఫిట్స్ అందిస్తుంది. కంపెనీ యూజర్లకి జియో హాట్ స్టార్ ఫ్రీ సబ్స్క్రిప్షన్ తొంభై రోజుల పాటు అందిస్తుంది. జియో హాట్ స్టార్ తొంభై రోజులు సబ్స్క్రిప్షన్ ఫ్రీ. అంతేకాదు, fifty G B Jio A I cloud storage కూడా అందుబాటులో ఉంది. టీవీ ఛానల్ చూసేందుకు కంపెనీ కస్టమర్లకు జియో టీవీని ఫ్రీగా యాక్సెస్ అందిస్తుంది. కాబట్టి ఇది బంపర్ ప్లాన్.